Welcome to J K J News.
Hanumakonda జిల్లా శాయంపేట రంజిత్ రావు మండల ప్రజలకు పలు విజ్ఞప్తి చేశారు. సంక్రాంతి పండుగ సమీపిస్తున్న నేపథ్యంలో పిల్లలు గాలి పతంగులు ఎగరేస్తున్నారు. ఈ క్రమంలో చైనా దారాన్ని ఉపయోగిస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని, చైనా మాంజా దారంతో పలు ప్రమాదాలు జరుగుతున్నాయని, చైనా మాంజా దారాలు అమ్మితే వినియోగించిన చట్టరీత్యా చర్యలు ఉంటాయని హెచ్చరించారు. గ్రామాల్లో మత్తు పదార్థాల వినియోగంపై తల్లిదండ్రులు పిల్లలపై దృష్టి పెట్టాలని సూచించారు. అలాగే దొంగల పట్ల అప్రమత్తంగా ఉండాలని, ఏదైనా సుదూర ప్రాంతాలకు వెళ్లినప్పుడు విలువైన ఆభరణాలు ఇంట్లో ఉంచకుండా చూసుకోవాలని, అలాగే పోలీసు వారికి సమాచారం అందించాలని తెలిపారు.
ఏంటంటే ఈ చైనా మాంజాని ఎట్టి పరిస్థితుల్లో వాడద్దు. ఒకవేళ ఈ చైనా మాంజా వాడుతున్నారని మా దృష్టికి వస్తే వాళ్ళ మీద చట్టరీత్యా చర్య తీసుకుంటాం. ఎవరైనా షాప్ వాళ్ళు అమ్మినా కూడా, లేకపోతే ఈ చైనా మాంజాను ఉపయోగించి పతంగులు ఎగిరేస్తే వాళ్ళ మీద చట్టరీత్యా చర్యలు తీసుకుంటాం. ఇది కాకుండా సంక్రాంతికి హైదరాబాద్ నుంచి లేకపోతే విభిన్న పట్టణాల నుంచి ప్రజలు వాళ్ళ ఇంటికి తిరిగి వస్తుంటారు. వాళ్ళు అక్కడ వాళ్ళకి వివిధ అలవాట్లు ఉంటాయి. వాళ్ళకి అక్కడ ఉండి వాళ్ళు కొందరు ఏంటంటే గంజాయి తీసుకొచ్చి ఇక్కడ ఉన్న పిల్లలు కూడా గంజాయి అలవాటు చేస్తున్నారు. కాబట్టి ఒకసారి మీ పిల్లల్ని కూడా ఒకసారి ఫాలో అప్ చేయండి. వాళ్ళ పిల్లలు ఎటు పోతున్నారు, ఈవినింగ్ వాళ్ళు సిగరెట్ తాగుతున్నారా లేకపోతే బయట నుంచి వస్తున్న దోస్తులతో ఏం చేస్తున్నారో ఒకసారి చూడండి. ఒక్కసారి గంజాయికి అలవాటు పడితే మళ్ళీ వాళ్ళు మానరు. కాబట్టి పిల్లల భవిష్యత్తు ఖరాబ్ కాకుండా చూడండి. ఇంకొకటి, సంక్రాంతికి చాలామంది తాళాలు వేసుకొని ఊర్లోకి వెళ్తున్నారు. వాళ్ళ విలువైన సామాన్లు ఇంట్లో పెట్టుకుంటారు. ఎక్కువ మంది కీస్ ఏం చేస్తున్నారంటే మన ఇది పరుపు కింద కానీ లేకపోతే బీరువా పక్కనే పెట్టుకోవడం జరుగుతుంది. దీనివల్ల వాళ్ళ సామాన్లు పోవడం, బంగారం పోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అందరికీ ఏంటంటే మీ బంగారం ఇంట్లో పెట్టుకోకండి. ఎవరైనా ఉంటే తెలిసిన వాళ్ళ ఇంట్లో పెట్టుకోండి, లేకపోతే బ్యాంక్లో పెట్టండి. ఒకవేళ తప్పదు వెళ్తున్నప్పుడు పోలీస్ స్టేషన్ వాళ్ళకి హెల్ప్ చే మన ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మీ ఇంటి పక్క వాళ్ళకు కూడా చెప్పండి. ఈ మూడు సూచనలు ఫాలో అయ్యి మీ అందరు హ్యాపీగా ఉంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.